భారతీయ జనతా పార్టీకి సూర్యాపేట జిల్లాలో మంచి వాతావరణం వస్తుంది. ఎందుకంటే 5 సంవత్సరాల క్రితం భారతీయ జనతా పార్టీ సూర్యాపేట జిల్లా సభ్యత్వం మొత్తం కూడా కేవలం 18,000 సభ్యత్వం ఉంటే సాధారణ సభ్యత్వం ఈరోజు 1,15,000 సాధారణ సభ్యత్వం జరిగింది. ఇదే కాకుండా గతంలో 26 మండలాలు, 6 మున్సిపాలిటీలు మొత్తం 32 ఉంటే కేవలం 13 మండల కమిటీలు మాత్రమే పడేటి. కానీ ఈరోజు 28 మండల కమిటీలు కంప్లీట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా గతంలో యాక్టివ్ మెంబర్షిప్, భారతీయ జనతా పార్టీ యొక్క యాక్టివ్ మెంబర్షిప్ కేవలం 100 లోపు మాత్రమే ఉండేటి. అది ఈరోజు సుమారు యాక్టివ్ మెంబర్షిప్ కార్యకర్తలు 1,200 మంది పైగా సూర్యాపేట జిల్లాలో యాక్టివ్ మెంబర్షిప్ తీసుకుంది. గత 2 నెలలుగా పార్టీ సంస్థాగత నిర్మాణంలో పోలింగ్ బూత్ స్థాయిలో పార్టీని పటిష్టం చేసుకుంటూ మండల స్థాయి కమిటీలు అయిపోయి, రేపు జనవరి 16, 17, 18లో జిల్లా కమిటీ కూడా అనౌన్స్ అయిపోయినాక ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి కాంగ్రెస్ పార్టీని వారు ఇచ్చిన ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో 6 గ్యారంటీలు అమలు చేసే విధంగా భారతీయ జనతా పార్టీ సూర్యాపేట ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఫైట్ చేస్తాం. కాంగ్రెస్ పార్టీ మెడలు వంచైనా కూడా సూర్యాపేట జిల్లాలో 4 నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రతి కొత్తగా ఎన్నికైన మండల అధ్యక్షులు కానీ పోలింగ్ బూత్ అధ్యక్షులు కూడా అందరూ కూడా కలిసి ఈ సూర్యాపేట జిల్లాలో 4 అసెంబ్లీ నియోజకవర్గాల్ని కమలం పువ్వు గెలిచే విధంగా, కాషాయ జెండా రెపరెపలాడే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేసి ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.